నా బట్టలు ఒక 100 కిలోలు ఉంటాయేమో కదా రాము. సొంతూరండి, తీసుకొని పోతున్నాము. ఇంకా ఇక్కడ వీళ్ళవి చూడండి.
ఇవి ఏంటి తీయలేదు
సో ఇవన్నీ పిల్లలు అనమాట. Just friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ముందు వ్లాగ్ అయితే చూసారు కదండి, చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేసండి ఛానల్లోకి. అండ్ ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ అయిపోయాయి. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా ఇల్లంతా కూడా ఖాళీ చేస్తున్నామండి. చూడండి ఏమేమి సామాన్లు ఉన్నాయో, బట్టలు అన్నీ కూడా తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను వస్తానో లేదని తెలీదు. సో అందుకోసమే ఇదిగోండి ఎంతవరకు సామాన్లు అయితే ఉంటాయో అంతవరకు పైన అయితే చాలా ఉన్నాయండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఏమేమి ప్యాక్ చేస్తున్నాము అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. హ్యావ్ బిజీ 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 అనమాట. ఇక్కడ ఇదిగోండి ఈడున్నాయా ఇవి జ్యువెలరీస్ బాక్సెస్ అన్నీ అనమాట. ఇక్కడ సెట్ అదంతా ఖాళీ చేసి ఏంటండి ఈరోజు వీడియో చెప్పండి,
చెప్పండి. ఇదండి ఇలా ఉంది పరిస్థితి.
గట్టి మాట్లాడండి.
గట్టి మాట్లాడడం కూడా మాటలు రావడం లేదండి. ఇవన్నీ ప్యాక్ చేయాలి, చూడాలి ఏమేమి తీసుకెళ్ళాలి ఏమేమి తీసుకెళ్ళకూడదు, దాన్ని బట్టి మనము
ఇదిగోండి గిఫ్ట్స్ అనమాట. అందరు ఇచ్చినవి అప్పుడు 2 years నుంచి ఉండే గిఫ్ట్స్ అన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు తీసుకుని వెళ్ళాలి. ఇవి ఇంటి దగ్గర అయితే పెట్టేయాలి. ఇవంటే ఈ సైడ్ నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఖాళీ అయితే లేదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి అలా అంటే అలా కెలికేసి పడేసినాను అనమాట. చాలా సామాన్లు అయితే ఉన్నాయి లోపల నుంచి. ఇదిగోండి, సో ఆ సామాన్లు ఇప్పుడైతే మనం తీసుకుని వెళ్ళాలన్నమాట మేము. అండ్ ఇక్కడ మా జ్యువెలరీస్ బాక్సెస్ అన్నీ ఉన్నాయి కదా, నావైతే చాలా ఉన్నాయి. అవి కూడా తీసేస్తున్నావా? మొత్తం ఎలా ఉన్నదో అలా పెట్టేస్తాను. ఇవన్నీ అన్నీ చెప్పినా కూడా తక్కువ క్లిప్స్ అని ఇవని అవని ఓహో. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నదంతా కూడా ఖాళీ అయితే అయిపోతుంది. ఆల్మోస్ట్ ఖాళీ చేయడానికి ట్రై చేస్తాం. ఏమండి చేయాలి సార్, తీయండి. ఓ మా ఫొటోస్ అండి. ఇది ఈ ఆల్బమ్ తీసుకునే కదమ్మా. మనకైతే ఇక్కడ వరకు అయితే ఇవి అయ్యావు పడుకోబెట్టాము. ఇదైతే ఇంటికే తీసుకుని వెళ్ళిపోదామా. ఫిష్ అండమాన్ ఫిష్ బోరాసిల్. అప్పటి నుంచి గిఫ్ట్స్ అన్నీ ఇక్కడ పెట్టామన్నమాట. గ్లాసెస్ ఐటమ్స్ కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకుని వెళ్ళాలి. వెయిట్ అయితే కనుక ఇక్కడ ఉంచేయడమేనండి, ఎందుకంటే అవి వెయిట్ ఎక్కువ పడిపోతుంది కదా. ఇప్పుడు 100 కిలోస్ కంటే ఇంకెక్కువ తీసుకుని వెళ్ళడానికి లేదు. ఇంకా డ్రెస్సెస్ ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, ఇవే ఇన్ని అయిపోతున్నాయి. సో చూసి మెల్లగా అప్పుడు ఇంకా తీసుకుని వెళ్ళడమేనండి. అయితే ఒక గంట తర్వాత అండి మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. కింద పెట్టేసాను. ఈ ర్యాక్ పైన అంతా కూడా అంతా కూడా ఖాళీ చేసి మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఉంచాలో ఇక్కడ చూస్తున్నారు కదా, అవైతే ఉంచేస్తాం అనమాట, పిల్లలు ఆడుకోనికి వాళ్ళకి యూజ్ అయ్యేవి అవి. మిగతా అవన్నీ ఇంకా తీసుకుని వెళ్ళిపోవడమే. అప్పుడు ఇక్కడ తీసుకున్నాం చూడండి, ఫిష్ 3D అనుకో. పిల్లలు ఇంకా పడుకున్నారు, లేదంటే డస్ట్లో ఉంటా ఉంటారు. కిందంతా కూడా పనికిరానివన్నీ కూడా పడేస్తూ ఉన్నాం అనమాట. వీళ్ళు కూడా లేచిండ్రా, వీళ్ళే హెల్ప్ వెయిట్లెస్ అండి. సరదాగా ఇంక పట్టుకుంటానంటే కింద మొత్తం పెట్టేస్తున్నాం అనమాట డబ్బాలన్నీ. సో ఇది మా పార్కింగ్ రూమ్ అన్నమాట,
మమ్మీ దోశ నా చేతిలో ఒక్కటి ఖాళీ లేదు.
బైక్ రూమ్ సైడ్కి పెట్టేయాలి ఇప్పుడు. సో కింద బైక్ రూమ్ అన్నమాట ఇది. లైట్ బంద్ కర్ దో, ఆఫ్ కర్ దో, డోర్ బంద్ కర్నా. పదండి ఇప్పుడు పైకి ఇంకా ఇంకా ఉన్నాయండి. ఇప్పుడు వరకు అయితే గిఫ్ట్లు అవన్నీ అయ్యేవి. ఇప్పుడు ఇదిగోండి నా కబోర్డు ఎలా తీయాలి కదా అనేసి అసలు ఏమి క్లీన్ చేయట్లేదు అనమాట. ఇప్పుడు ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోవడమేనే. ఇవి మళ్ళీ నీట్గా మడత పెట్టేసుకోవాలి. ఏమేమి తీసుకున్నా వెళ్ళాలి ఏంటనేది మడత పెడితేనే తెలుస్తుంది. బట్టలు ఈజీగా తీసేస్తానా, మళ్ళీ అన్నీ పెట్టుకోవాలి. శారీస్ అన్నీ కూడా ఇక్కడ ఎక్కువ అయిపోయాయి కదా, ఇంకా అన్నీ వచ్చినాయి కాబట్టి ఎక్కువ అయిపోయి తీసుకుని అయితే వెళ్ళిపోతాను. మళ్ళీ చూడండి ఎలా ఉంది, మొత్తం ఇలా ఉందన్నమాట. క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎలాగే ఉంటుంది. సైడ్ కట్ డ్రెస్సెస్ ఒక 3 అలానే ఉంచుతాను, ఎక్కువ ఉంచినా మళ్ళీ తెలియదు కాబట్టి కొన్ని కొన్ని ఉంచేసి మిగతావన్నీ నేను ఊరికే తీసుకుని వెళ్ళిపోతాను. 3 ఇంకా పిల్లల కబోర్డ్ ఉంది, పిల్లల కబోర్డ్ కూడా చెయ్యాలి. మొత్తం బట్టలతో నిండిపోయింది. మాకు 100 కిలోల కంటే ఇంకెక్కువ అయ్యేలాగానే ఉంది. డ్రెస్సెస్ అన్ని ఫోల్డ్ చేసేసాను, ఏమేమి తీసుకుని వెళ్ళాలి అనేసి. కూడా హాయ్ చెప్తా. ఎక్కడికి వెళ్తాం నాన్న?
ఊరికి.
ఊరికి వెళ్తున్నామండి. అండ్ ఇదిగోండి ఫోల్డింగ్ అన్నీ చేసేసాను. మిగతావన్నీ నీట్గా ఇక్కడ మడత పెట్టేసి ఉందా ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మా వారైతే అన్నీ నీట్గా పెడతారు. జస్ట్ ఫోల్డింగ్ చేయడం మాత్రమే నా పని అండి, మిగతాదంటే తను పెట్టుకుంటారు అనమాట నీట్గా. సంతూర్ అండి తీసుకొని పోతున్నాము. ఎక్కువ ఈసారి క్యాంటీన్ ఐటమ్స్ ఏం లేదు. పెట్టేసే
చూడు, ఊరెళ్తున్నాను బ్యాగ్.
చాలు. ఇక్కడ వీళ్ళవి చూడండి.
ఇవి ఏంది? ఇవి తీయలేదు ఇవి.
సో ఇవన్నీ పిల్లలు అనమాట. జస్ట్ మడత పెట్టాలి. నేను మడత పెడుతుంటే వాడు వచ్చి మళ్ళీ అలాగే చేస్తున్నాడు.
ఇవన్నీ ఇవన్నా
ఏవి చిన్న శారీస్ ఏమేమి శారీస్ ఉన్నాయి అవన్నీ పైన పెట్టేస్తే ఎన్ని శారీస్.
ఇది
సో అన్నీ ఫోల్డింగ్. నా బట్టలు ఒక 100 కిలోలు ఉంటాయేమో కదా రాము.
చూద్దాం.
ఊరు
సో ఇక్కడ ఒక బ్యాగ్ అయితే అయింది. 20 అని చెప్పాను కదా, ఇది వెయిట్ 20 అయింది. ఇప్పుడు టైం చూడండి, మేము 4 గంటలకు స్టార్ట్ చేస్తే, 4 కాదండి 2 గంటలు స్టార్ట్ చేసాము. సో మధ్యలో ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళడము, మళ్ళీ ఇప్పుడు జస్ట్ వచ్చారు, నైట్ కూడా అయిపోయింది. అండ్ పాప వచ్చేసి వాళ్ళ తమ్ముడు అన్నీ మడత పెడుతుంది అనమాట, కొంచెం హెల్ప్ చేయమ్మా అని అంటే. హాయ్ చెప్పు మమ్మీ, ఇక్కి హాయ్ బోలు, హాయ్. దానికి ఇంకా మడత పెట్టమని చెప్పానండి. బట్టలే బట్టలు, ఈ కబోర్డ్ కూడా ఖాళీ అయిపోయిందో. మా విక్కీ అయితే మమ్మీకి చాలా హెల్ప్ చేస్తుందండి. మీ పిల్లలు మీకు ఇలానే హెల్ప్ చేస్తారా ఫ్రెండ్స్? ఈరోజు సెకండ్ డే అనమాట. ముందుదంతా ప్యాక్ చేశాను కదా అదేని, ఇంకా మిషన్కి అంతా ఇలా పెట్టేసి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ నీ స్టిచ్చింగ్ క్లాస్కి వెళ్ళాను కదా ఆ డ్రెస్సెస్ అనమాట ఇవన్నీ. ఇంకా నీట్ అయితే అయిపోయింది. ఈ మార్నింగ్ వేసుకోవడానికి మా ముగ్గురికి పిల్లలకి నాకు అనమాట. మా వారివి ఇంకా తన బెడ్రూమ్లో ఉన్నాయి. ఇది క్యాబిన్ అనమాట. సో ఒకసారి చూడండి. సో మొత్తం క్లీన్ చేసినప్పుడు సరిపోయింది. ఇక్కడైతే ఇదిగోండి, ఇంకా ఇంతకుముందు చూసారు కదండి మొత్తం ఎట్లా ఎట్లా ఉండే కదా. ఇప్పుడు ఇక్కడ నేను ఉంచబోయేవి డ్రెస్సెస్ అన్నీ ఇంతేనమాట. సో దీనికి సగానికి సగం కాదు, ఇంకా డబల్ డబల్ అయితే అన్నీ ప్యాక్ చేపించేసాను. ఇక మళ్ళీ ఎప్పుడైనా ఇవి అయితే డైరెక్ట్గా ఇంకా పంజాబ్కి వెళ్ళాల్సినవి అని, అందుకోసమే ఇంకా యూజ్ చేయడానికి ఇక్కడ వరకు అనమాట. కింద ర్యాక్ అంతా కూడా ఖాళీ చేసేసాను. ఇదిగోండి కింద ర్యాక్ అంతా కూడా ఖాళీ అయిపోయింది, ఏం లేదు అనిపిస్తుందా. సో బ్యాగ్స్ మొత్తం కూడా వెయిట్ అయితే మేమైతే ఎప్పుడైనా 100 కిలోల పైన చేసేస్తామండి. సో ఇక్కడ బ్యాగ్స్ అయితే రెడీగా ఉన్నాయి. 1 2 3 ఒక్కొక్క దాంట్లో వచ్చేసి 25 వరకు ఉన్నాయండి. 25 25 25. అండ్ అదొక బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ లాంటిది అనమాట. ఇక్కడ కూడా ఉన్నాయి, అక్కడ వరకు ఉన్నాయి అనమాట. ఇదంతా సదరినప్పటికైతే ఇది సెకండ్ డే అని చెప్పాను కదా, అది కూడా నైట్ టైం. ముందు మేము సండే రోజు ప్యాక్ చేసేసుకున్నాం, ఎందుకంటే మా వారికి ఆ రోజు కొంచెం టైం కుదురుతుంది అనేసి. ఇంకా పూజ రూమ్ అంటే ఎప్పుడు వచ్చినా మళ్ళీ చేసుకోవాల్సిందే అని ఇక నైట్ టైం తోమేసుకున్నాము. సో మాకు డిన్నర్కి పిలిచారండి ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ అయితే, బట్ నేనే వద్దని చెప్పేసాను, ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి అక్క వాళ్ళకైతే వద్దని చెప్పేసాను. ఇంకా వండేసుకొని ఇంకా గిన్నెలు తోమేసి ఇదిగో మూత పెట్టాలి, ఇంక స్టార్ట్ అయిపోవడం. ఇదిగా తుడిచేసి వదిలేసి ఇంక వెళ్ళాలి కదా. సో ఇంక తుడిచేయడమే. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. అండ్ మార్నింగ్ అన్నీ ఇంకా పర్మనెంట్గా తీసుకొని వెళ్ళిపోతున్నాం కాబట్టి అంత లగేజ్ అవుతుంది. ఓకే, అండ్ ఇదన్నమాట అండి ఈరోజు నైట్ వ్లాగు.
బాయ్.
అండ్ మార్నింగ్ వచ్చేసి ఎక్కడికి వెళ్తా?
ఊరికి.
ఊరికి. సో చేస్తా ఉన్నాను. Thank you for watching my channel. Bye friends.
మరి ఈ బట్టలు చేస్తాము.
ఇదిగో అంతేని ఆ బట్టలు. So bye friends.